Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నాము అన్నది ఎప్పటి గురించి కూడా మన గురించి శ్రద్ధ కలిగిన దేవుడు అనేటువంటి వాక్యము ద్వారా మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాక్యము ఎంతోమంది వింటుంటారు, ఎంతోమందికి కూడా వాక్యంలో ఏముందో తెలుసుకుందాం అని ఆశపడుతూ ఉంటారు. కానీ అందులో కూడా విరిగిన పరిస్థితి, విరిగిన హృదయం, నలిగినటువంటి హృదయం, వారు దేవుని వైపు చూస్తున్న వారి గురించి ప్రత్యేకించి దేవుని వాక్యం మాట్లాడుతున్నట్లుగా మనకు తెలియపరచబడుతుంది. హృదయం విరిగిపోయినటువంటి పరిస్థితిలో నీ గురించి ఆలోచన కలిగిన వాడిని వారు ఇశ్రాయేలీలు యుద్ధ పరిస్థితిలో ఉన్నారు. ఇంకా ఉన్నప్పటికీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళతో, మీ యుద్ధము సమాప్తమైనది, యుద్ధం ముగిసినది, ఓదార్చండి, ఓదార్చండి, నలిగిన హృదయం గురించి ఓదార్చండి అని దేవుని వాక్యంలో ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యుద్ధము సమాప్తమైపోయినది, నువ్వు బలహీనంగా ఉన్నావు, నీ హృదయం విరిగిపోయింది అంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడని. నీ హృదయం విరిగిపోయింది కదా, మరి బలహీనంగా ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితిలో ఉన్న వారికి చేయి అందించి దేవుడు పైకి తీసుకొని వస్తాడు. నాకంతా ఉంది, నాకు సమృద్ధిగా ఉండాలి అన్న దేవుని చిత్తం కాదు అని అనుకోకూడదు మనం. దేవుని చిత్తం మనం అన్నీ కలిగి ఉండాలి, కానీ మన యొక్క సొంత సామర్థ్యం కాదు, అది దేవుని మీద ఆధారపడి ఉండాలి అన్నది వాక్యం ద్వారా తెలియపరచబడుతున్నాం. అలాగని దేవుని మీద ఆధారపడి మరి ఆయన యొక్క గొప్పతనం, పర్వతములు తూచినవాడు, మట్టిని కొలిచినవాడు, ఆకాశములను తెరపరిచినట్టు పరిచినవాడు, ఇలాగ ఎంతో ఆయన గొప్ప మహిమలు వివరించబడిన తర్వాత మనం బలం ఏపాటిది అని గ్రహించగలిగినప్పుడు నిన్ను బలపరుస్తానంటున్నాడు. శక్తిహీనంగా ఉన్నావు అన్నప్పుడు నీకు బలాభివృద్ధి కలుగజేస్తానంటున్నాడు. ఎలాగంటే పక్షిరాజు ఎలాగైతే తన రెక్కలు చాపి ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తుందో, యేసుక్రీస్తునందు నీకు ఎత్తైన పరిస్థితుల్లోనికి తీసుకొని వెళ్ళి నీవు జీవితంలో క్రీస్తుతో పరిగెట్టడానికి నేను సిద్ధం చేసి క్రీస్తు కలిగి నడిచి నడిచినట్లుగా నేను సిద్ధం చేస్తాడని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్యా, నీకు లోబడుతున్నాం ప్రభా. నీ శక్తి కోసమే, నీ బలము కోసమే నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఓదార్చి మా యుద్ధ పరిస్థితులను సమాప్తం చేసి నీకోసం ప్రభు మమ్మల్ని బలపరుస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.